హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలామంది అడుగుతున్నారు, నిజమేనా అక్క ఫేస్బుక్లో డబ్బులు వస్తాయా అని. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పడినట్టు వీడియోలు పెడుతున్నారు, ఫొటోస్ పెడుతున్నారు. ఫేస్బుక్లో, యూట్యూబ్లో కూడా ఎప్పటికప్పుడు వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం అన్నది మీకు తెలీదు, నాకు తెలీదు. కానీ ఇప్పటివరకు నేను చేసిన వీడియోలకి, ఫొటోస్కి, రీల్స్కి ఎంత డబ్బులు వచ్చాయో అన్నది మీకు చూపిస్తాను. పడితే నాకు ఈ నెల నా బ్యాంక్ అకౌంట్లో పడవచ్చు. ఒకవేళ నా బ్యాంక్ అకౌంట్లో కానీ పడ్డాయి అనుకోండి, అది నిజమే నిజమే అని మీకు చెప్తాను. ఈరోజు నేను కష్టపడ్డ డబ్బులు ఒక రోజుకి ఈ రోజుకి ఇంత వచ్చిందనమాట. కంటెంట్ మానిటైజేషన్ దగ్గర ఇంకేటి చూపించలేదు. ఇగో ఈ నెలంతా నేను కష్టపడ్డవి ఇరవై మూడు డాలర్స్. మొత్తం ఇరవై ఐదు డాలర్స్ అవ్వగానే మన అకౌంట్లోకి పడిపోతాయి అన్నమాట. ఈ నెలతో నాకు ఇరవై ఐదు డాలర్లు కంప్లీట్ అయిపోతాయి. అవి మొత్తం నా అకౌంట్లో పడగానే నేను వీడియో మళ్ళీ చేస్తాను. అది ఎంతవరకు నిజం అబద్ధం అన్నది మీకు కూడా అర్థమవుతుంది కదా. చాలామంది ఎక్కువ ఎక్కువ కష్టపడుతున్నారు, ఎక్కువ ఎక్కువ సంపాదిస్తున్నారు. నెలకి లక్ష రూపాయల వరకు సంపాదించే వాళ్ళు ఉన్నారు. దేనికైనా ఓపిక ఉండాలి. యూట్యూబ్ అయితే ఇంకా కొంచెం నేను వీడియోలు చేయలేక వదిలేసానండి.